హలో అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Radhika. Welcome to my channel Radhi vlogs. So, ఇవాళ నేను మీతో షేర్ చేసే టాపిక్ ఏంటంటే, యూట్యూబ్‌లో మనం చూస్తూనే ఉన్నాం అమ్మ మాట అండ్ పెరుగు పచ్చడి ఆంటీ గారు, చెర్రీ శతాక్షి ఛానల్ ఉంటది కదా! సో, వీళ్ళిద్దరి మీద భారీ ఎత్తున ఎలిగేషన్స్ వస్తూ ఉన్నాయన్నమాట. సో, నేను ఈ విషయం మీద షేర్ చేయాలనుకుంటున్నా. కొన్ని కొన్ని టాపిక్స్ ఉన్నాయి నాకు కూడా. అవి షేర్ చేయాలనుకుంటున్నా. మనం చిన్న youtuber, చిన్న కాదు అసలు నేను దేనికి హ్మ్, యూజ్ లేని యూట్యూబర్‌ననమాట నిజం చెప్పాలి అనంటే. మనలాంటి వాళ్ళు చేస్తే మాత్రం వీడియో, వీళ్ళు మా హైప్ కోసం చేస్తున్నారు అండ్ ఫాలోవర్స్ కోసం మా మీద ఇలా ఎలిగేషన్స్ ఏస్తూ ఉంటారంటారు కదా! సో, మేబీ నన్ను కూడా అంతే అనుకుంటారు నిజం మాట్లాడినా సరే. కానీ నేను ఇప్పుడు ఒక విషయం షేర్ చేస్తా, గుర్తుపెట్టుకోండి. నాకు అమ్మ చేతి వంట అన్- అమ్మ అమ్మ మాట అనే ఛానెల్ అసలు తెలీదు. ఎప్పుడో four five years బ్యాకో, three years బ్యాకో ఒకసారి చూసా. త్రీ ఇయర్స్ బ్యాకేనేమో మేబీ. గుర్తు కూడా లేదు నాకు ఎన్ని ఇయర్స్ అని గూడా. ఒకసారి చూసా అంతే. ఆహ్, ఒక డే చూసాను. చాలా విలువైన వస్తువులతోటి మంచి మంచిగా పూజలు చేయటం ఇలా చూసానంతే. సర్లే మనకెందుకులే అని చెప్పి నేను ఎప్పుడు ఫాలో అవ్వలేదు. నేను అసలెప్పుడు ఆ తర్వాత చూడను కూడా చూడలేదనమాట. వాళ్ళ పిల్లలు కూడా యూట్యూబ్ ఛానెల్స్ చేస్తారు. ఆహ్, సో, అది తర్వాత మాట్లాడుకుందాం. చెర్రీ శతాక్షి ఛానెల్ అయితే అంటే పెరుగు పచ్చడి ఆంటీ ఛానెల్ అయితే నేను ఎప్పటినుంచో చూస్తూ ఉన్నాననమాట. అందులో ఎలాంటి డౌటు లేదు. ఎప్పుడు చూస్తూనే ఉంటా. ఎందుకంటే ఫుడ్ తింటూ ఉంటారు కదా! సో, ఎప్పుడు చూస్తూనే ఉంటాననమాట. వీడియోస్ రెగ్యులర్‌గా ఫాలో అవుతూనే ఉంటా మాక్సిమం. నేను ఒకటి చెప్తున్నా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా మోసపోయే వాళ్ళు ఉన్నంత కాలం మోసం చేసేవాళ్ళు ఉంటూనే ఉంటారు. ఇప్పుడు వీళ్ళ మీద వచ్చిన ఎలిగేషన్స్ ఏంటి అనంటే, ఆహ్, వాళ్ళు ఆఫ్‌లైన్‌లో ఏం చేస్తున్నారనేది మనకు అనవసరం. అంటే వాళ్ళ పర్సనల్ లైఫ్ మనకు అనవసరం. యూట్యూబ్‌లోది మాత్రమే మాట్లాడుకుందాం. వీళ్ళేంటంటే ఆహ్, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్‌లు, అలాగే జాతకాలు, పిచ్చి పిచ్చి బెట్టింగ్ యాప్స్, పెరుగు పచ్చడి ఆంటీ గారిది పిచ్చి పిచ్చి బెట్టింగ్ యాప్స్ కూడా ప్రమోట్ చేశారు. సో, ఇలా వీళ్ళు బాగా సంపాదించేశారనమాట. అమ్మ చేతి ఛానెల్‌నయితే నేను అమ్మ మాట సారీ అమ్మ మాట ఛానెల్‌నయితే నేను నిన్నే రీసెంట్‌గా చూసా అనమాట. సో, ఆ ప్రీవియస్ వీడియోస్ చూస్తేనేమో చాలా ఎత్తేసారనమాట. ఆకాశానికి ఉన్నాయన్నమాట తన పొగడ్తలు. అమ్మ అలా, అమ్మ ఇలా, అమ్మ అలా అని చెప్పి నిన్న మొన్న వీడియోస్ చూస్తేనేమో అసల చండాలమైన మాటలు మాట్లాడుతున్నారు. ఆహ్, ఎందుకు అనంటే తను కొన్ని చేశారనమాట. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అని చెప్పి ఇలా చేశారు. ఆహ్, సో, దానివల్ల బాగా నెగటివిటీని ఎదుర్కొంటున్నారనమాట. అలాగే బట్టలు ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు కదా! సో, నేనేమంటానంటే వీళ్ళు బయట పడ్డారు. అంతే. మిగతా వాళ్ళు బయట పడలేదు. ఇలాంటి వాళ్ళు యూట్యూబ్‌లో కుప్పలు తెప్పలుగా ఉన్నారు నిజం చెప్పాలంటే. అసలు వీళ్ళే వందు కూడా మాక్సిమం ఎయిటీ పర్సెంట్ ఆఫ్ వీళ్ళే ఉంటారు. ఒక ట్వంటీ పర్సెంటే మాక్సిమం తక్కువ ఒక ట్వంటీ పర్సెంటే కొంచెం మంచి వాళ్ళుంటారు. మిగతా వాళ్ళందరూ ఈ జాతకాలు, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అని ఇలా అలా ప్రమోషన్స్ చేసేవాళ్ళే ఉంటారు. First topic work from హో- హోమ్ గురించి మాట్లాడుకుందాం మనం. అసలు వర్క్ ఫ్రమ్ హోము వీళ్ళే కాదు, వీళ్ళిద్దరే కాదు ఇంకా చాలామంది ప్రమోట్ చేశారు నిజం చెప్పాలి అనంటే. నిజంగా పాతిక ముప్పై ఏళ్ళు వచ్చి ఇంట్లో ఉండి పదిహేనేళ్ళొచ్చి ఇంట్లో ఉండి ఒక గంటే పని చేసి కష్టపడే పని లేకుండా ఉంటే ఇప్పుడు గ్రాడ్యుయేషన్ అవసరం లేదు నిజం చెప్పాలంటే. ఇంత చదువులు చదివి ఆహ్, ఆహ్, అదంతా అవసరం లేదు. ఒక మొబైల్ తీసుకొని ఒక వన్ అవరో, టూ అవర్సో పని చేసి ఒక ఫిఫ్టీన్ థౌసండ్, ట్వంటీ థౌసండ్ ఇంట్లో ఉండొస్తే చాలు హ్యాపీ. అసలు నిజం చెప్పాలంటే ఆ ట్వంటీ థౌసండ్ వస్తే మంత్లీ యూట్యూబ్ స్టాప్ చేసి ఎడిటింగులు, ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చుకోవటాలు, మళ్ళీ మనం చెప్పాలనుకున్న టాపిక్ మర్చిపోవటాలు, మనం చె- మనం ఏదైనా ఒక టాపిక్ గురించి మాట్లాడితే మనల మీద నెగటివిటీ తీసుకునే అవసరం ఇదంతా ఏం అవసరం లేకుండా హ్యాపీగా ట్వంటీ థౌసండ్ తోటి హ్యాపీగా బతికేసేయొచ్చు నిజం చెప్పాలంటే. యూట్యూబ్‌లోకి ఎవరైనా సరే నేనైనా ఎవ్వరైనా సరే మనీ కోసం, ఫేమ్ కోసమే వస్తారు. నేనైతే మనీ కోసం కొంచెం చూద్దాం మనకుంటే మనం ఇలా మాట్లాడితే నచ్చుద్దో, నచ్చదో ఎవరికైనా సరే చూద్దాము మాట్లాడి ఆహ్, సక్సెస్ అయితే డబ్బులొస్తాయి. లేకపోతే మన మెమోరీస్ అన్నీ మిగిలిపోతాయి అని చెప్పి నేను స్టార్ట్ చేశా అనమాట. అంతే అంతకు మించి పెద్ద నేనేదో ఇది చేసేయాలి, అది చేసేయాలని అయితే స్టార్ట్ చేయలేదు. నేను ఓపెన్‌గానే చెప్పేసేస్తున్నాను. హ్మ్. ఎవరైనా డబ్బుల కోసమే వస్తారు. ఇక వన్స్ సక్సెస్ అయ్యాక ఏ ఒక్క రీల్ సక్సెస్ అవ్వడానికి, ఒక షార్ట్ సక్సెస్ అవ్వడానికి కొన్ని వందల షార్ట్‌లు, కొన్ని వేల షార్ట్‌లు చేస్తాము. మనలాంటి వాళ్ళు సక్సెస్ అవ్వాలంటే చాలా కష్టం అనమాట నిజం చెప్పాలంటే. ఎప్పుడైనా అబద్ధాలు చెప్పేవాళ్ళని జనాలు నమ్ముతారు. మంచి చెప్పేవాళ్ళని పొరపాటున కూడా నమ్మరనమాట. అందులో ఎలాంటి డౌటు లేదు. ఆహ్, సో, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ నిజంగా కరెక్ట్ అయితే ఆహ్, ఎందుకు వీళ్ళు ఇలా చేయాలి, యూట్యూబ్ చేయాలి హ్యాపీగా ఆ ఏజ్‌కి ట్వంటీ థౌసండ్, థర్టీ థౌసండ్ వస్తున్నాయంటే హ్యాపీ గదా! ఇంట్లో కూర్చొని ఆ థర్టీ థౌసండ్ తీసుకొని ఎడిటింగ్‌లు, ఈ వాయిస్ ఓవర్‌లు ఇవన్నీ ఇచ్చుకునే పని లేకుండా హ్యాపీగా చేయొచ్చు. అలాగే మీ విలేజెస్‌లో కానీ, మీ చుట్టుపక్కల గానీ అసలు ఆహ్, I mean job లేని వాళ్ళు ఎంతమంది ఉంటారు. నిన్న నేను చూసా అనమాట. టీసీఎస్‌కి ఒక కంపెనీ ఇంటర్వ్యూ పడితే ఆ ఉన్న వంద జాబులకో, పది జాబులకో కొన్ని వేల మంది గ్రాడ్యుయేషన్ చదివిన వాళ్ళొచ్చారు. మరి వాళ్ళందరికీ జాబుల గురించి చెప్పొచ్చు గదా! ఇవేమీ గాకుండా వర్క్ ఫ్రమ్ హోమ్ అంటారు. వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి మోసపోయే కొంతమంది ఎంతో కొంతమంది వెయ్యి మందో, లక్ష మందో వాళ్- వాళ్ళ వీడియో ఒక లక్ష మంది చూసారనుకుందాం. ఆ లక్ష మందిలో ఒక వెయ్యి ఒక వెయ్యి మందైనా ఖచ్చితంగా వీళ్ళని నమ్ముతారు. తీసుకెళ్ళి అక్కడ ఇన్వెస్ట్‌మెంట్ ఎంతో కొంత చేస్తారు. అయి జాబులు రావు. వేస్ట్ ఆ మనీ కూడా. సో, ఆ తర్వా- చాలా మంది చేస్తారు. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ వీళ్ళిద్దరే కాదు యూట్యూబ్‌లో సగం మంది పైనే చేశారనమాట ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది. ఇంకొకటి ఇంకొక ఎలిగేషన్ ఏంటంటే భలే ప్రమోషన్స్ చేస్తారు. బట్టల ప్రమోషన్స్ అని అవని. వీళ్ళే కాదు చాలామంది ప్రమోషన్స్ చేశారు. ఆహ్, యూఎస్‌లో ఉండి బట్టలు ప్రమోషన్స్ చేసేవాళ్ళు గూడా ఉంటారు. మనం యూఎస్ ఎందుకెళ్తాం నిజం చెప్పాలంటే. కష్టపడి రూపాయి సంపాదించుకోవడానికెళ్తాము. అక్కడున్న వాళ్ళేంది అక్కడ సంపాదించుకుంటా గూడా ఈ బట్టల ప్రమోషన్స్ మేము అవి కొనుక్కున్నాం, ఇవి కొనుక్కున్నాం అని జెప్తారు. నిజంగా ఇంట్లో ఉండే ఒక మిడిల్ క్లాస్ వుమెన్‌కి అన్ని బట్టలు అవసరం అంటారా? అవసరం లేదు నిజం చెప్పాలంటే. ఈళ్ళు అసలా చేసే బట్టలు ఆ బట్టలు ప్రమో- వాళ్ళు అడిగిన బట్టలు పంపించాలి. వాళ్ళు చెప్పినంత అమౌంట్ ఇవ్వాలి. సో, అక్కడెక్కడో ఉండి కూడా వీళ్ళు బట్టలు ఇండియాలో ఉండి బట్టల ప్రమోషన్స్ చేస్తూనే ఉంటారు. అసలు ఒక మిడిల్ ఇంకా ఏం చెప్తారో తెలుసా ప్రమోషన్స్‌లో అసలు నమ్మలేకపోతున్నాను. ఇంత మంచి డ్రెస్ ఫైవ్ థౌసండ్ వచ్చింది. అసలు ఫైవ్ థౌసండ్ డ్రెస్ రెగ్యులర్‌గా దేనికి? నా అన్నయ్య పెళ్లయితే ఫైవ్ థౌసండ్ డ్రెస్ ఏసుకెళ్తాను. నా ఇంట్లో పెళ్లయితే ఫైవ్ స- ఫైవ్ థౌసండ్ రూపీస్ శారీ కట్టుకుంటాను. వాళ్ళు ఆహ్, ఒక మిడిల్ క్లాస్ వుమెన్ పెళ్ళికెళ్తున్నారు. ఓ త్రీ థౌసండ్ రూపీస్ శ- శారీనో, టూ థౌసండ్ రూపీస్ శారీనో కట్టుకుంటారు. లేకపోతే నాకున్న సిల్క్ చీరే కట్టుకొనెళ్తామమ్మా. పొద్దుగూకులు ఎందుకు శారీస్ ఇవి కొనుక్కోండి, అవి కొనుక్కోండి అని ప్రమోషన్స్ చేస్తారో అర్థం కాదు. జ్యువెల్లరీ ఇంకా పిచ్చి జ్యువెలరీ అయితే ఇక చెప్పే పనే లేదు. అసలు ఒక్కళ్ళైనా సరే ఈ వెయ్యి రూపాయలు తీసుకెళ్ళి మీరు గోల్డ్‌లో ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోండి, ఈ వెయ్యి రూపాయలు తీసుకెళ్ళి సిల్వర్‌లో ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోండి అనని చెప్పేవాళ్ళు అసల ఎక్కడా నేను చూడలేదు. ఇట్లా మెడకు పెట్టుకొని ఎంత బావుందో అసలు ఈ నెక్ సెట్, ఎంత బావుందో ఈ డ్రెస్సు, ఇలాంటి డ్రెస్ వేసుకున్నారంటే పార్టీలో మీరే హైలైట్. అసలు మనం ఎందుకు హైలైట్ అవ్వాలి పార్టీలో? ఎవడో పార్టీకి పోయి మనం ఎందుకు, ఇదేమన్నా మన పార్టీ అయితే మనం హైలైట్‌గా ఉండాలి. ఎవరో పార్టీకెళ్ళి మనం ఎందుకు హైలైట్ అవ్వాలి? అవసరమేముంది? అంత హైలైట్ అయిపోవాల్సిన అవసరమే లేదు నిజం చెప్పాలంటే. సో, ఈళ్ళిద్దరు మెయిన్ ఇవి రెండు తప్పులు చేశారు. ఈళ్ళిద్దరు కాదండి, చాలా మందే ఉన్నారు. ఇక నేను చెప్పాల చెప్ చెప్తానుండండి. ఇక స్కిన్ కేర్. ఇంకా స్కిన్ కేర్ అయితే వీక్లీ రెండు ప్రమోషన్స్ చేస్తారు. మరి అసలు వాళ్ళలో స్కిన్‌లో ఏం గ్లో వస్తదో తెలీదు. నిజం చెప్పాలంటే నిన్న మొన్నటి వరకు స్కిన్ కేర్ అంటే తెలియని వుమెన్ కూడా, నిజంగా మాట్లాడాలంటే నిన్న మొన్నటి వరకు సన్ స్క్రీన్ రాసుకోకుండా ఫెయిర్ అండ్ లవ్లీ ఒక్కటి రాసుకునే వుమెన్ కూడా వన్స్ యూట్యూబ్‌లోకొచ్చి క్లిక్ అయిన వెంటనే నేను ఆ సీరమ్ రాసుకున్నానండి తెల్లగా అయిపోయింది. ఆ అండర్ ఐ క్రీమ్ రాసుకున్నానండి తెల్లగా అయిపోయింది. ఇలాంటి మాటలు అసలు ఎలా మాట్లాడతారో తెలుసా? నేను ఈ ఊబిలో ఎన్నాళ్ళుగా ఉన్నానో నేను చెప్తాను. నేను నా టీనేజ్ నుంచి మొదలుపెట్టాను స్కిన్ కేర్ అనేది. టీనేజ్ నుంచి ప్రాపర్ స్కిన్ కేర్ అనేది నేను మొదలుపెట్టేసాననమాట. అంటే ఆల్మోస్ట్ నేను నా డిగ్రీకొచ్చిన దగ్గర నుంచి ప్రాపర్ స్కిన్ కేర్ నేను మొదలుపెట్టేసాను. ఆహ్, పదహారు నుంచి మొదలుపెట్టేసాననమాట. ఇప్పుడు I am twenty seven complete year twenty seven complete అయిపోయింది నాకు. ఇరవై ఏడు ఇయర్స్‌కి కనీసం నా నా శరీర నా స్కిన్ మీద చూస్తే మీరు క్లియర్‌గా చూస్తే ఓపెన్ పోర్స్ కంపల్సరీగా ఉంటాయి. నాకు ఈ పింపుల్స్ రావటం వల్ల, పింపుల్స్‌కెళ్ళటం వల్ల ఇలా జరిగిపోయిందనమాట. హోల్స్ పడిపోయినియి. ఇవసలు పోనే పోవు. నా లైఫ్‌లో అసలు పోనే పోవు. ఇంకా చాలామంది ఏం చెప్తారో తెలుసా? మీరు అవి వాడితే ఇవి పోతాయి, ఇవి వాడితే ఇవి పోతాయి అని చెప్పి నేను వాడే క్రీమ్స్ అన్నీ, కొనుక్కున్న క్రీమ్స్ అన్నీ ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానెల్‌లో ఉన్నాయన్నమాట. మీరు ఎవరికైనా ఓపికుంటే ఒకసారి నా స్కిన్ కేర్‌ని చెక్ చేయండి. నేనెప్పుడు సన్ స్క్రీన్ యూజ్ చేస్తా, మాయిశ్చరైజర్ యూజ్ చేస్తా, ఫేస్ వాష్ యూజ్ చేస్తాను, నైట్ మాయిశ్చరైజర్ యూజ్ చేస్తా, మళ్ళీ లిప్ బామ్స్ యూజ్ చేస్తా, మళ్ళీ బాడీ మాయిశ్చరైజర్స్ యూజ్ చేస్తా. ఇవన్నీ ఏంటంటే మనం వీళ్ళ మాటలకి అట్రాక్ట్ అయిపోతామనమాట మెయిన్. ఓహ్! నిజంగా వీళ్ళలాగా స్కిన్ కేర్ అయిపోతదేమో. కాదు. వీళ్ళ ఫస్ట్ వీళ్ళ స్టార్టింగ్ వీడియోస్ చూడండి ఎలా ఉంటాయో, వీళ్ళు ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న వీడియోస్ చూడండి. వీళ్ళు స్టార్టింగ్‌లో ఎవరైనా సరే రే మ నార్మల్ మనలాగే ఉంటారు. తర్వాత ఏంటంటే కొంచెం ఒక రూపాయి వచ్చాక ఎవరైనా సరే పార్లర్‌కెళ్ళటం, కొంచెం మెయింటెనెన్స్ చేసుకోవటం, ఇలాంటివన్నీ చేస్తారనమాట. చేయటం వల్ల కొంచెం స్కిన్ పాలిష్ అనేది అవుతది. ఇక ఇక ఫ్రీ ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి కదా! మేము అది వాడేసాం, ఇలా అయిపోయింది, ఇది వాడేసాం. దాంట్లో వాళ్ళు ఒక పది ప్రొడక్ట్స్ ప్రమోట్ వంద ప్రొడక్ట్స్ ప్రమోట్ చేస్తే రెండు ప్రొడక్ట్స్ మాత్రమే కరెక్ట్ ఉంటాయి. మిగతావన్నీ చెత్త ప్రమోషన్సే. అందులో ఎలాంటి డౌటు లేదనమాట. వీళ్ళు యూజ్ చేసిన సీరమ్స్ నేను యూజ్ చేశాను. కావాలంటే నా దగ్గర ఆహ్, అమెజాన్‌వి అన్ని బిల్స్ అమెజాన్ ఉంటాయి గదా! మనం ఆర్డర్స్ చేసుకున్నవి ఆర్డర్స్ కూడా అన్నీ అంతే ఉన్నాయన్నమాట. ఎలాంటి చేంజు లేదు. స్కిన్ కేర్ అనేది మీకు నచ్చి మీరు యూజ్ చేయాలనుకుంటే యూజ్ చేయండి. అది కూడా మీరు వన్స్ అమెజాన్‌లో చెక్ చేసుకొని యూజ్ చేసుకోండి. ఆహ్, లేదు ఒక మంచి స్కిన్ డాక్టర్‌ని కన్సల్ట్ అయ్యి అసలు ఏ సీరమ్ యూజ్ చేయాలి, నా స్కిన్ టైప్‌కి ఏ సీరమ్ పడతది, లేకపోతే ఏది పడతది అనేది ఒకసారి మీరు కన్సల్ట్ అయ్యి మీరు తెలుసుకొని యూజ్ చేసుకోండి. వీళ్ళని నమ్మైతే కొనుక్కోవద్దు. కనీసం స్కిన్ కేర్ వాడటం రాని వాళ్ళు కూడా మేము ఆ సీరమ్ యూజ్ చేసాం, ఈ సీరమ్ యూజ్ చేసాం అని చెప్పి వారానికి రెండు ప్రమోషన్స్ చేస్తారు.
ఇంకా కొంచెం మీడియం స్కిన్ టోన్ ఉన్న వాళ్ళైతే మేము తెల్లగా అయిపోయామని చెప్తారు. ఫిల్టర్‌లు పెడతారిక. మేము తెల్లగా అయిపోయాం అది ఇది ఫేస్ వాష్‌కి ముందు ఒక ఫిల్టర్, ఫేస్ వాష్‌కి తర్వాత ఒక ఫిల్టర్ పెడతారు. ఇలా జనాల్ని మభ్యపెట్టేవాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారనమాట యూట్యూబ్‌లో. ఆహ్, ఇంకా మొన్నటిదా బెట్టింగ్ యాప్స్ జరిగినాయి గదా! చాలామంది అమ్మాయిలు కూడా బెట్టింగ్ యాప్స్ చేశారు గదా! బెట్టింగ్ యాప్స్ చేయకముందు వాళ్ళ లైఫ్ ఎలా ఉంది? వన్స్ బెట్టింగ్ యాప్స్ చేశాక వాళ్ళ లైఫ్ ఎలా ఉందో చూడండి. ఆహ్, యూట్యూబ్‌లో చాలామంది కింద కామెంట్స్‌లో అడుగుతూ ఉంటారు. నేను చూస్తూ ఉంటాం గదా! నార్మల్‌గా రెగ్యులర్ పీపులే కదా! మనం గూడా మనుషులమే గదా! చాలామంది యూట్యూబ్స్ చూస్తూనే ఉంటాం. వాళ్ళ కిందొచ్చే కామెంట్స్ చూస్తూనే ఉంటాం గూడా మనం కూడా. వాళ్ళు నిన్న మొన్నటి వరకు ఒకలా ఉంటారు. యూట్యూబ్‌లో సక్సెస్ అయ్యాక ఒకలా ఉంటారు. అందులో ఎలాంటి డౌటు లేదు. హ్మ్. సక్సెస్ అయ్యాక ఎవరికైనా డబ్బులొస్తే మంచిదేనండి. అంతేగాని పక్క వాళ్ళకి అయి వాడండి, ఇయి వాడండి అని చెప్పి మేము లింకులిస్తామని చెప్పి, ఆ లింకులను క్లిక్ చేయమని చెప్పి ఇరవై ఐదు శాతం ఆఫర్ వస్తది, ముప్పై శాతం ఆఫర్ వస్తది, పది శాతం ఆఫర్ వస్తది. ఈ ఆఫర్‌లకి వాళ్ళని ఎడిక్ట్ చేస్తారనమాట మెయిన్. ఎడిక్ట్ చేసేసి తీసుకోమంటారు. వీళ్ళేంటంటే తీసుకొని మోసపోతారు. ఇక తర్వాత కింద కామెంట్‌లు పెడితే ఏం లాభం? ఎలాంటి లాభం లేదు. వాళ్ళేం రిప్లై ఇవ్వరు మనం కామెంట్స్‌కి. అండ్ మన మెసేజెస్ గూడా అంతే లిక్ తీసేసుకుంటారనమాట. ఇంకొకటి మీషో. అసలు ఆ మీషో చెత్త నిజం చెప్పాలంటే. చీప్ ప్రొడక్ట్స్ ఉంటాయి. నేనెప్పుడూ తెప్పిస్తూనే ఉంటా. ఎందుకనంటే ఆహ్, ఇంక చీప్ అంటే ఆహ్, మనకి బుర్రకి ఇంక ఆగదనమాట. డబ్బులున్నాయంటే అదే చెప్తారు కదా! మిడిల్ క్లాస్ వాళ్ళకి డబ్బులున్నాయంటే ఎందుకు రిచ్ అవ్వరంటే ఖర్చు పెట్టేయాలి. దొల చేతులు దొల అ అట్లుంటదనమాట మన సిట్యుయేషను. ఆహ్, తెప్పిస్తూనే ఉంటాను. నేను ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానెల్‌లోనే ఉన్నయి. నేను చినిగిపోయిన బట్టలు కూడా చూపించాను మీషో నుంచి వెంటనే తెచ్చుకొని. నాకసలు ఎంత చిరాకనిపిస్తదంటే అంత చిరాకనిపిస్తది. మీషోలో కొనుక్కుంటే ఫ్యాబ్రిక్ జార్జెట్ ఫ్యాబ్రిక్ కొనుక్కోవడానికి ట్రై చేయండి. లేకపోతే అసలొద్దు. మీరు కొనుక్కోవద్దు. బయట చూడండి, తిరగండి, కొనుక్కోండి. మీకు నచ్చినవి ఉంటాయి గదా! ఏదో చీప్‌ది పోయి ఆ చీప్ దానికైనా మీరు ఏడు వందలు స్టిచ్చింగ్ పెట్టి కుట్టాల్సిందే. ఆ చీప్ దానికైనా బ్లౌజ్ స్టిచ్చింగ్ ప్రైస్ ఒకటే. అది మళ్ళీ కొనుక్కొని అది చినిగిపోయి ఇదంతా వేస్ట్ ఆఫ్ మనీ కదా! చాలామంది ఏం చెప్తారో తెలుసా? మేము ఇవేమి ఉంచుకోము. ఆహ్, చాలా సింపుల్‌గా మాట్లాడతారనమాట. మేము ఇవేమి ఉంచుకోము. వీళ్ళు జనాలు చూసి కుళ్ళుకుంటున్నారు మమ్మల్ని చూసి. మేమేంటో అన్ని బట్టలు కొనుక్కుంటున్నాం, ఇన్ని బట్టలు కొనుక్కుంటున్నాం. మీరు జెన్యూన్ రివ్యూ ఇవ్వనప్పుడు, మీరు కొనుక్కొని, ఉంచుకొని, ఉతుక్కోనప్పుడు మీరెందుకు రివ్యూస్ ఇస్తున్నారసల? ఇవ్వకూడదు కదా! బేసిక్‌గా మీరు రివ్యూస్. మేము జస్ట్ కొనుక్కున్నాము. మీకు నచ్చితే మీరు కొనుక్కోండి. మీరెందుకు లింక్స్ ఇస్తున్నారు? మీ లింక్స్ త్రూ కొనుక్కుంటే మీకు డబ్బులొచ్చేస్తాయి. అసలు మీషోలో జ్యువెలరీ కూడా ఇక పెడతానే ఉంటారు. పెడతానే ఉంటారు. వంద రూపాయలకి జ్యువెలరీ, యాభై రూపీస్‌కి జ్యువెలరీ. అసలు ప్రతిసారి ఎందుకు పిచ్చి జ్యువెలరీ కొనుక్కోవాలి? ప్రతిసారి నా పెళ్ళప్పుడు అవసరం. ఓ ఇరవై ఐదు వేలు పెట్టి కొనుక్కున్నాను. తర్వాత నేనేం కొనుక్కోలేదు పిచ్చి జ్యువెలరీ. ఏదో ఈ నల్ల ఇలాంటి నల్ల పూసలు అది కూడా నూట యాభై, రెండు వందలు రేంజ్‌లో ఉన్న నల్ల పూసలు పిచ్చివేవో ఏవో నా స్తోమతకు తగ్గట్టు, నా స్థాయికి తగ్గట్టు నేను కొనుక్కుంటాను. కొనుక్కున్నవి చూపించండమ్మా. మీ దగ్గర ఉంచుకున్నవి చూపించండి. అంతేగాని రిటర్న్ పెట్టేసేవి, అక్కర్లేనివి కూడా జనానికి చూపించేసేస్తారు. అవి కొనుక్కోండి మేము లింక్స్ ఇస్తాం, మేము లింక్స్ ఇస్తామని ఆ లింక్స్‌కి అడిక్ట్ చేసి పడేశారు నిజం చెప్పాలంటే జనాల్ని. అసలు పిచ్చి పిచ్చి ప్రమోషన్స్ అన్నీ చేస్తారనమాట వీళ్ళు నిజం చెప్పాలంటే. ఇంకొకటి ఇంకా స్కూల్ బ్యాగ్స్. ఇంకా స్కూల్ బ్యాగ్స్ అంటారు, చెప్పులంటారు, బట్టలంటారు. అసలు స్కూల్ బ్యాగ్స్ కూడా మేము అక్కడి నుంచి తీసుకున్నాం. ఈ స్కూల్ బ్యాగ్ మీద మా అబ్బాయి పేరుంది. టిఫిన్ బాక్స్ మీద మా అబ్బాయి పేరు. అసలు టిఫిన్ బాక్స్ మీద పేర్లెందుకండి? లేదు. ఈరోజు టిఫిన్ బాక్స్ మార్పడిపోయింది. రేపెళ్తాం.
స్కూల్‌కెళ్తే వాళ్ళు మార్చిస్తారు. అసలు టిఫిన్ బాక్స్‌లు, స్కూల్ బాక్స్‌లు కూడా ఇప్పుడు అందరి దగ్గర ఆయాలుంటున్నారు, మారుస్తున్నారు. వాళ్ళు ఎవరిదైనా టిఫిన్ బాక్స్ వాళ్ళు నీట్‌గా పెట్టేసేసుకుంటున్నారు. ఇంకెందుకు tiffin box promotions? Water bottle మీద మా అబ్బాయి పేరుంది. అసలు వాటర్ బాటిల్ మీద ఎందుకండి? తాగి దాని పేరు మీద కూడా మా అబ్బాయి పేరేపిచ్చాను, మా అమ్మాయి పేరేపిచ్చాను, బాక్స్ మీద మా అబ్బాయి పేరుంది, మా అబ్బాయి మా అమ్మాయి పేరుంది, బ్యాగ్ మీద మా అబ్బాయి పేరుంది, మా అమ్మాయి పేరుంది, మా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. ఎందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలి? అసలు ఇలాంటివన్నీ చూస్తుంటే ఒక మిడిల్ క్లాస్ వాడు పిల్లల్ని కనాలన్నా కూడా యూట్యూబ్‌లో చాలా మంది భయమేసేటట్టే చేస్తున్నారు. నిజంగా పూజలు చేయాలంటే ఎంత ఎత్తున రెడీ అవ్వాలి? ఎంత ఎత్తు అమ్మవారిని పెట్టేసేయాలి? ఎంత ఎత్తున రెడీ అసలు ఇలా అసల ఒక్క శ్రావణ మాసంలో చేస్తారండి ఇక ఫంక్షన్సు. ఒక శ్రావణ మాసం అంటే ఏదో పది మంది ముత్తైదుల్ని పిలిచి రెండు అరటిపళ్ళు పెట్టి, వీలైతే మీకుంటే జాకెట్ ముక్క పెట్టి, లేదు రెండు గాజులేసి ఇస్తారు. దానికి కూడా అండి ఇంత పెద్ద పెద్ద గిఫ్ట్‌లిస్తారు. ఎందుకో మళ్ళీ ఇంకా జర్మన్ సిల్వర్. అసలు ఆ జర్మన్ సిల్వర్ ప్రమోషన్స్ పిచ్చి పిచ్చిగా చేస్తారు. అదేదో ఒక సిల్వర్ కొనుక్కోండి, రేపొద్దున అమ్ముకుంటే డబ్బులొస్తాయి. అట్లాంటివి ఎవరు చెప్పరు. జర్మన్ సిల్వర్ తెప్పించుకున్నాను, చాలా బావున్నాయి. మీరు కూడా కావాలంటే జర్మన్ సిల్వర్ ఏం చేసుకుంటాం? జలంసీరే కదా! అటుగో పిచ్చిదే పిచ్చి వస్తువే కదా! పడేయటానికేగా. లేదు మీ దగ్గర స్టీల్ వస్తువులు ఉంటాయిగా, స్టీల్ వస్తువులు తీసుకెళ్ళండి. మీకు సిల్వర్ పెయింట్ కోటింగ్ ఏసేస్తారు తెలుసా బయట. సిల్వర్ కోటింగ్ ఏయించుకోండి మంచిగా. సరిపోతది కదా! మళ్ళీ దానికి మళ్ళీ సిల్వర్ ఎంత అయిద్దండి? ప్లేట్ ఎంత అయిద్ది? వంద రూపాయలు, యాభై రూపాయలు అయితే ప్లేట్ వచ్చిద్ది. ఆ ప్లేట్‌కి వెండి కోటింగ్ ఏపించండి. ఇంకో యాభై తీసుకుంటాడు. అసలు వెండి స్ప్రే స్ప్రేలు కూడా ఉంటాయి తెలుసా ఆన్‌లైన్‌లో. కొట్టుకోండి సరిపోద్ది. మళ్ళీ దానికి జర్మన్ సిల్వర్ దేనికండి అసల? ఎంత పిచ్చి పిచ్చి ప్రమోషన్స్ చేస్తారో తెలుసా? ఇంకా మనం ఏదన్నా ఎందుకండి ఇలా ప్రమోషన్స్ చేస్తారంటే, మీరు కూడా యూట్యూబ్ ఛానెల్ పెట్టండి. మీకు సక్సెస్ అవ్వండి. మీరు కూడా ప్రమోషన్స్ తెచ్చుకోండి. అప్పుడు మా కష్టం ఏంటో తెలిసిద్ది. వై? అసలు సక్సెస్ అయ్యాము అనంటే మన దగ్గర ఉన్న మంచి షేర్ చేయాలి. అది ఎవ్వరూ చేయరు. పొరపాటున కూడా చేయరు. ఇక్కడున్న వాళ్ళు చేయరు. ఆ యూఎస్‌లో ఉన్నవాళ్ళు చేయరు. అసలా మనం ఇక్కడి నుంచి వదిలి అక్కడెక్కడో ఎళ్లి ఉంటున్నాము అననంటే యూఎస్‌లోనో, లండన్‌లోనో, యూకేలోనో, దుబాయ్‌లోనో ఇంకెక్కడో వెళ్ళి ఉంటున్నాము. మన వాళ్ళని, మన పేరెంట్స్‌ని, మన నేటివిటీని, మనం పుట్టి పెరిగి మన ఫ్రెండ్స్‌ని అందరిని వదిలేసి అక్కడ ఎక్కడో ఉంటున్నామంటే మన కడుపు కోసమేగా, తిండి కోసమేగా ఎళ్ళుంటుంది. మనం సంపాదించుకోవడానికి వెళ్ళుంటున్నాం. మరి తర్వాత మన పేరెంట్స్‌ని బాగా చూసుకోవడానికి వెళ్ళుంటున్నాం. రూపాయి, రూపాయి సేవ్ చేసుకోవడానికే అక్కడ ఎళ్ళుంటున్నాం. అంతేగాని మనకిక్కడ లగ్జరీ లైఫ్ ఉంటే అక్కడెక్కడికో పోయి మనం ఏం చెయ్యంగా. అక్కడేం ఉండంగా. ఆహ్, అలా ఏం లేకుండా మేము ఆ బట్టలు కొనేసుకున్నాం, ఈ బట్టలు కొనేసుకున్నాం. ఎందుకు ఇన్ని బట్టలు అసలు ఎందుకు కొనుక్కోవాలని నేను అడుగుతున్నా. అసలు ఎందుకు కొనుక్కోవాలి? కింద కామెంట్స్‌లో కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. మీ దగ్గర బట్టలు లేవా? మీరు ఇవే బట్టలు వేసుకొని యూట్యూబ్ ఛానెల్ చేస్తున్నారంటే, ఎన్ని బట్టలు ఏం బట్టలు వేసుకోవాలి? మన శరీరం ఎదుటి వాళ్ళకి కనిపించకుండా ఉండేటట్టు బట్టలు వేసుకుంటే సరిపోతది. దానికెందుకు కాస్ట్‌లీ కాస్ట్‌లీగా బట్టలేసుకోవాలి? సో, ఇదసలు ఎప్పటికి అర్థం అర్థం కాదనమాట నాకొచ్చేసి. ఇంకా టీనేజ్‌లో ఉన్న వాళ్ళైతే ఇంకా చెప్పనవసరం లేదనమాట. మేము లింక్స్ ఇస్తాం. హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ ఇక అసలా మొన్న, మొన్న నేను ఆల్రెడీ షేర్ చేశాను కూడా. నిహారిక గారిది హెయిర్ ట్రాన్స్‌ఫర్మేషన్ వస్తే కొన్ని వందల మంది యూట్యూబర్స్ ఆ హెయిర్ ట్రాన్స్‌ఫర్మేషన్ అయిపోయింది. మీ మీదయ్యిందా అండి? మీదయిందా? మీరు ప్రమోషన్స్ చేశారు కదా! మీవయినాయా హెయిర్ ట్రాన్స్‌ఫర్మేషన్? తనెవరో ఒక్కళ్ళు కాన్సంట్రేషన్‌గా చేశారు కాబట్టి అయ్యింది. మీరు కూడా చెయ్యండి.
అసలు ఆల్రెడీ తను చెప్పారు గదా! ఓపెన్‌గా. మళ్ళీ మీరెందుకు మళ్ళీ ప్రమోషన్స్ చేసేయటం? అలాంటివి ఏమి చేయరు. సో, వీళ్ళు మొత్తం సక్సెస్ అయ్యాక ఏ పిచ్చి జ్యువెలరీసో లేకపోతే ఇంకో బిజినెస్సో స్టార్ట్ చేస్తారనమాట. విపరీతమైన హ్మ్. కాస్ట్ పెట్టి అమ్ముకుంటారనమాట. పిచ్చోళ్ళేంటి బావున్నాయి కొనుక్కుంటాం, బావున్నాయి కొనుక్కుంటాం. బయటకి వెళ్ళండమ్మా, తిరగండమ్మా, కాళ్ళతోటి చూసుకోండమ్మా, కళ్ళతోటి చూడండమ్మా, చూసి తీసుకోండి మంచివి. ఆహ్, ఎక్కడ దొరకని ప్రొడక్ట్స్ ఏమన్నా ఆన్‌లైన్‌లో దొరుకుతున్నాయా? లేకపోతే ఏంటి? ఆ! అసలు విపరీతమైన ప్రైజెస్ పెడతారు. మళ్ళీ ఆఫర్ అంటారు. మళ్ళీ వాటినే తగ్గించిస్తామంటారు. అసల ఒక బిజినెస్ చేసేవాడు మనకు తెలీదు వాళ్ళెవరో. వాళ్ళు హై ప్రైజెస్ పెట్టుకున్నారా? లో ప్రైజెస్ పెట్టుకున్నారా? అది మనకనవసరం. ఎందుకంటే వాడి కష్టాన్ని వాడక్కడ ఇన్వెస్ట్‌మెంట్ చేశారు. మనం జనాల మీదే వాడు జనం మీద ఎదగలేదు బిజినెస్ చేసేవాళ్ళు. ఎప్పుడైనా జనం మీద ఎదగరు. వాడు నార్మల్‌గా ఎదుగుతాడు. వాడి కష్టాన్ని వాడు నమ్ముకొని ఎదుగుతాడు. వీళ్ళు యూట్యూబ్ ఛానెల్ పెట్టి జనం మీద ఎదిగి వాళ్ళ కష్టం గూడా ఉంటది. యూట్యూబ్‌లో సక్సెస్ అయ్యారంటే వాళ్ళ కష్టం లేదని నేనెప్పుడు అనను. వాళ్ళ కష్టం గూడా ఉంటది. ఎదిగినాక ఏదో వంద రూపాయలు మార్జిన్ పెట్టుకోండి. అసలు రెండు, మూడు వందలు, మూడు వందలు, నాలుగు వందలు మార్జిన్ పెట్టుకొని అమ్ముకునే వాళ్ళు కూడా ఉన్నారనమాట నిజం చెప్పాలంటే. షిప్పింగ్ చార్జెస్ లోకల్‌లో అయితే యాభై రూపీస్ షిప్పింగ్ చార్జెస్ సరిపోతాయి. మళ్ళీ ఒక వంద రూపీస్ షిప్పింగ్ చార్జెస్ అంటారు. అసలు వామ్మో! దారుణంగా బిజినెస్ చేస్తారు. సరే బిజినెస్ అంటారా? అది మీ ఇష్టం. జనాల్ని అది వాళ్ళ పాకెట్‌లో నుంచి డబ్బులు పెడుతున్నారు. అక్కడ చనిపోయే సిట్యుయేషన్స్ ఏముండవు. జాతకాలు అసలు ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు మీరు? మీరు ఎక్కడైనా ఇన్‌స్టాగ్రామ్‌లో కొనుక్కున్నారు బట్టలు మీరు కొనుక్కోండి. మళ్ళీ మేము ఇన్‌స్టాగ్రామ్‌ని ట్యాగ్ చేస్తాం. ఇందులో వెళ్ళి బట్టలు కొనుక్కోండి. ఎందుకు ఇదంతా? ఆ ప్రమోషన్స్ అసలు దారుణంగా అనిపిస్తాయి తెలుసా నాకైతే. నేను, నేను ఈ ఈ జనరేషన్ అమ్మాయిని. నేనేం ఓల్డ్ జనరేషన్ అమ్మాయినేం కాదు. నేను తొంభై ఆరు బోర్న్ ప అమ్మాయినే. నేను ఎంబీఏ వరకు చదువుకున్నాను. నాకే చాలా విషయాలు తప్పుగా అనిపిస్తాయి తెలుసా యూట్యూబ్‌లో. ఎందుకు వీళ్ళు ఇలా ప్రమోట్ చేస్తారు? ఎందుకు వర్క్ ఫ్రమ్ జాబ్‌లు అని చెప్పి అబద్ధాలు చెప్తారు. ఆ! సో, ఇంకొకటి జాతకాలను ఎందుకు అబద్ధాలు చెప్తారు? అసలు ఒకసారి వన్స్ ఒక జాతకం మీరు ఆహ్, మిడిమిడి జ్ఞానం ఉన్నోళ్ళకిస్తే వాళ్ళు ఎంత భయపెడతారో తెలుసా అండి మీకు? సో, అవేం పట్టించుకోరు మీరు. చేస్తానే ఉంటారు. వీళ్ళని నమ్ముతానే ఉంటారు. మీరొకటి గుర్తుపెట్టుకోండి. మోసపోయే వాళ్ళున్నంత కాలం ఇలాంటి వాళ్ళు కుప్పలు తెప్పలుగా వస్తూనే ఉంటారు. ఈ అమ్మ చేతి వంట అవి ఇస్తే పె పెరుగు ఆహ్, పచ్చడి ఆంటీ బయట పడ్డారు. మిగతా వాళ్ళు బయట పడని వాళ్ళు, రోజుకొక ప్రమోషన్స్ చేసేవాళ్ళు వందల మంది ఉన్నారనమాట. ఇంకా ఇవేవి కాకుండా ఫుడ్ ప్రమోషన్స్ చేస్తారు చూడండి. అది ఇంకా అబ్బో నాయన! ఆ ఫుడ్ చూస్తే మనకు తినాలనిపిచ్చిద్ది. ఆ! మనమేం తినకుండా ఆగలేము. అన్ ఇంకా జిమ్‌కెళ్ళే వాళ్ళైతే ఏవేవో ప్రోటీన్ పౌడర్‌లు, ఇలా ప్రమోషన్స్ చేసేవాళ్ళు వందల్లో ఉన్నారనమాట. వీళ్ళిద్దరు ఇంకొంచెం నెగటివిటీని ఎక్కువ ఎదుర్కొంటున్నారు. యాహ్! ఛాన్స్ వస్తదబ్బా! అందరికీ వస్తది. అందరిని ఇప్పుడు ప్రమోషన్స్ చేసేవాళ్ళని కూడా జనాలు క్వెషన్స్ చేస్తూనే ఉన్నారు. ఎందుకింత ప్రమోషన్స్ చేస్తున్నారని చెప్పి ఖచ్చితంగా మిగతా వాళ్ళు కూడా బయట పడతారనమాట. మీరెప్పుడైనా గమనించండి. వాళ్ళకి ప్రమోషన్స్ రాకముందు ఎలా ఉన్నారు యూట్యూబ్ ఛానెల్‌లో, వన్స్ ప్రమోషన్ వచ్చాక యూట్యూబ్ ఛానెల్‌లో ఎలా ఉన్నారని చెప్పి. అట్‌లీస్ట్ ఒక స్టీల్ గిన్నెను కూడా ఎంత ప్రమోట్ చేస్తారో తెలుసా? ఒక స్టీల్ కుక్కర్‌ని కూడా ఎంత ప్రమోట్ చేస్తారో తెలుసా? మేము అంత పెట్టి కొన్నాం, ఇంత పెట్టి కొన్నాం, ఆ బ్రాండ్‌ది కొన్నాం. ఎందుకు? స్టీల్ సామాను కొట్టుకెళ్ళండి హ్యాపీగా వాడిస్తాడు. లేకపోతే డీమార్ట్‌కెళ్ళండి ఇస్తారు వాళ్ళు.
అవేమీ మీకు మీరు నమ్మరు. హ్మ్. లింకులు అసలు ఎంతమంది అడుగుతారు లింక్ ఇవ్వండి, లింక్ ఇవ్వండి, లింక్ ఇవ్వండి అని. మీరు వాళ్ళ లింక్ త్రూ కొనుక్కుంటే వాళ్ళకి డబ్బులొస్తాయి. మీ డబ్బులు బ్యాండ్ అయిపోతాయి. నా ఛానెల్‌లో చాలా ఉన్నాయి. మీషో నుంచి మోసపోయినవి కావాలంటే మీరు ఒకసారి చెక్ చేయండి. వీళ్ళిద్దరూ బయటపడ్డారు. ఈ అమ్మ చేతి ఆహ్, అమ్మ మాట ఛానెల్ వాళ్ళు అండ్ పెరుగు పచ్చడి ఛానెల్ వాళ్ళు. ఇలా బయటపడని వాళ్ళు, నెగటివిటీ ఫేస్ చేసేవాళ్ళు ముందు ముందు చాలా మందే ఉన్నారు. అసలు ఎలాంటి స్కిన్ కేర్ తెలియని వాళ్ళు, ప్రమోట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మట్టిలో మాణిక్యాలు కొన్ని వందల మంది ఉన్నారు. నేనే మట్టిలో మాణిక్యాన్ని అసలే కాదులెండి. అది వేస్టు. మట్టిలో మాణిక్యాలు బాగా పాటలు పాడేవాళ్ళు, డాన్స్ చేసేవాళ్ళు, బాగా యాక్ట్ చేసేవాళ్ళు. అసలు అమ్మాడి గారని అమ్మాడి గారనుకుంటా అమ్మాడి గారని ఉంటారండి ఇన్‌స్టాగ్రామ్‌లో. నలుగురు పిల్లలు. తనకి ఎంత బాగా న యాక్ట్ చేసిద్దో. కనీసం ఇంత చినిగిన డ్రెస్ కూడా తన ఒంటి మీద ఎప్పుడు నేను చూడలేదు తెలుసా? అంత నీట్‌గా మంచిగా యాక్ట్ చేస్తారు. అలా యాక్ట్ చేయండి. ఆ! అట్లాంటి వాళ్ళు ఎంతమందున్నారో తెలుసా? అవేం పట్టించుకోరు. గొర్రెల్లా అలా ఎవరైనా తింటుంటే ఆ! ఎళ్ళిపోతారు చూడటానికి. ఆ! ఆ! ఆ తిండి వీడియో చేయండి, ఈ తిండి వీడియో చేయండి అనని చెప్పి. ఆహ్, అసలా <chuckles> జనాలిప్పుడు ఎలా ఉన్నారంటే అసలా రైతుల గురించి మాట్లాడితే చాలు ఇక ఫాలో అయిపోతూ ఉంటారు. ఆహ్, బయటకొచ్చి దొంగ రైతు ఎవరు? అసలు మంచి రైతు ఎవరని ఎవరు పట్టించుకోరు. దొంగ రైతులు చాలా మందే ఉన్నారు. ఆళ్ళని పట్టించుకోండి ఫస్ట్. ఆళ్ళని కుమ్మండి నలుగు. ఆహ్, ఇవేం బ ఆహ్, రైతు ఎదిగాడుగా ఇన్‌స్టాగ్రామ్‌లోనో, యూట్యూబ్‌లోనో దేని త్రూనో ఎదిగాడు, సంపాదించుకుంటున్నావుగా. మరి నువ్వు రైతులకు చేస్తందేంటి? అదే రైతుల్ని ఒక వంద మందిని నీ ఎనకేసుకొని పోయి నీకు పలుకుబడి ఉందిగా ఎవరో ఒకళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి అయ్యా ఇది పరిస్థితి అని ఎవ్వరు చెప్పరు. పొరపాటున కూడా చెప్పరు. ఇలాంటి చెత్తుంది యూట్యూబ్‌లో తెలుసా? వీళ్ళిద్దరూ బయటపడ్డారు. బాగా నెగటివిటీని ఎదుర్కొంటున్నారు. తప్పు లేదు. వాళ్ళు చేసిందే ఫస్ట్ తప్పు. ఆళ్ళనింకా తిట్టడంలో కూడా తప్పే లేదు నిజం చెప్పాలనంటే. వాళ్ళ పిల్లలు కూడా యూట్యూబ్ ఛానెల్స్ ఉన్నాయి తెలుసా? అమ్మ మాట అనే ఛానెల్ అప్పట్లోనే పాతిక వేలు అడిగారంట. ఏంటి త్రీ ఇయర్స్ బ్యాకే ప్రమోషన్స్‌కి వాళ్ళ కూతురు పాతిక వేలు అడిగిందంట. ఇక ఇప్పుడైతే ఇంకెంత అడిగిద్దో చూడండి ప్రమోషన్‌కి. సో, ఇలాంటి వాళ్ళు చాలామందే ఉన్నారు. వీళ్ళేంటంటే ఉచిత సొమ్ముకి ఆశపడ్డారండి నిజం చెప్పాలంటే. ఊరకొచ్చే సొమ్ముకి ఆశపడి బాగా ఉన్నారు. ఇహ మీరు ఇస్తూ ఉన్నారు. వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. ప్రమోషన్స్ పేరిట మిమ్మల్ని మోసం చేస్తూనే ఉంటారు. మీరు కొనుక్కొని మోసపోతూనే ఉండండి. రూపాయి అంటే రూపాయి, రూపాయి సేవ్ చేసుకోండి. మీ దగ్గర వంద రూపాయలు ఉన్నాయా? తీసుకెళ్ళండి. పోస్ట్‌లో కట్టండి. మీ పాపకో, మీ బాబుకో రేపు పనికొస్తాయి. ఆడపిల్ల పుడితే ఏదో స్ నాకు ఆ పేరు కూడా నిజం చెప్పాలంటే రాదు. ఒకవేళ తప్పు చెప్పుంటే క్షమించండి నన్ను మాత్రం. సుకన్య సమృద్ధి యోజన పథకం అని ఉంటది ఆడపిల్లలకి. కట్టుకోండి. నెలకు వెయ్యి రూపాయలైనా కట్టొచ్చు. సంవత్సరానికి మూడు వేలైనా కట్టొచ్చు. ఈ పిచ్చి పిచ్చివన్నీ పది సార్లు కొనే బదులు ఆ పది వేలు తీసుకెళ్తే మీ పాపకి రేపు ఒక బల్క్ ఆఫ్ అమౌంట్ వస్తది. ఇలాంటివన్నీ యూజ్ చేసుకోండి. రేపు మన బిడ్డలకి యూజ్ అవుతాయి. లేదు మీ దగ్గర ఇంకొక రూపాయి ఉందా? ఓ బ్యాంక్‌లో ఏసుకొని సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు అవసరం లేకుండా ఏది కొనుక్కోవద్దు. రేపు ఫంక్షన్ అంటే ఇవాళ షాప్‌లో అంటే ఎళ్ళండి. మీకు నచ్చింది ఏదో వందదో, ఆరొందదో, యాభైదో మీ మీ స్తోమతకు బట్టి మీరు కొనుక్కోండి. యూజ్ చేసుకోండి. తప్పేమీ లేదు.
అసలు మీరు ఫంక్షన్‌కెళ్ళట్లేదా? ఇంకా హ్యాపీ. అసలు కొనుక్కోవద్దు. వదిలేసేసేయండి. అంతేగాని వీళ్ళు చెప్పారు కదా అని అన్ని చీరలు కొనేసుకొని, అన్ని జ్యువెలరీ పెట్టేసేసుకొని, అందులో ఈ పిచ్చివి దేనికి పనికిరావు. చినిగిపోయే చీరలు, విరిగిపోయే సామాను అసలే పనికిరాదు. మీ దగ్గర వంద రూపాయలున్నా సరే వంద సార్లు డబ్బాలేయటానికి ట్రై చేయండి. అది వెయ్యి రూపాయలు అయిద్ది. వంద సార్లు డబ్బాలేస్తే పదివేలు అయిద్ది. ఆ! పది సార్లు ఏసుకుంటే వెయ్యి రూపాయలు అయిద్ది వందని. అట్లా చేసుకోండి మీరు రూపాయిని. సో, నేనేదైనా తప్పు మాట్లాడుంటే క్షమించండి. నాకు నిజంగా యూట్యూబ్‌లో చెత్త ఎప్పుడూ నచ్చదనమాట. ఈడు చేసే ప్రమోషన్స్ నిజంగా నాకు అడగాలనిపిస్తది మనస్ఫూర్తిగా, కానీ అడగలేము. ఎందుకంటే వాళ్ళ వెనకమాల చాలామందే ఉంటారు. మనం మన మీద బ్యాడ్ ట్రోలింగ్స్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మనం గుట్టుగా ఉండేవాళ్ళం. నార్మల్ లైఫ్ లీడ్ చేసేవాళ్ళం అనమాట. వీళ్ళేంటంటే కొంచెం ఎదిగినాక అందరినీ హ్మ్, కొంచెం పరిచయాలు పెంచుకొని మన మీద ట్రోలింగ్స్ చేపిస్తూ ఉంటారు. ఇంకా యూఎస్‌లో ఉండి స్కిన్ కేర్‌ని ప్రమో ఏంటి రెండు వందల రూపాయల స్కిన్ కేర్‌ని ప్రమోట్ చేసి చెత్త మొహాలు కూడా ఉన్నారు నిజం చెప్పాలంటే. ఓ మాటలో చెప్పాలంటే. అట్లాంటి వేస్ట్ ఫెలోస్‌ని మీరు ఫాలో అయ్యి మీరే పెంచి పోషించారు కాబట్టి మీరే క్వెషన్ చేయండి ఫస్టు. క్వెషన్ చేస్తే కొంచెమైనా ఆపుతారు వాళ్ళు అలాంటి స్కిన్ కేర్‌ని ఆహ్, ఆహ్, ప్రమోట్ చేయటం. ఇంకా ఇప్పుడు పచ్చళ్ళు అమ్ముకునే వాళ్ళు ఒకళ్ళైతే వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. ఇంకా పచ్చళ్ళు కొని ప్రమోట్ చేసేవాళ్ళు ఇంకొంతమంది. కొని దాని టేస్ట్ ఇలా ఉంది, దీని టేస్ట్ అలా ఉంది అని చెప్పి చెప్పేవాళ్ళు ఇంకొంతమంది. అసలు మీరెందుకు కొనుక్కుంటున్నారు మీకు అవసరం లేకుండా? ఎవరో కోసం కొని మీ వ్యూస్ కోసమే కొనుక్కుంటున్నారు నిజం చెప్పాలంటే. పాపం అలా చేసి, ఇలా చేసి ఒకళ్ళు బిజినెస్ అయితే మూయిచ్చేసారులెండి. అది వేరే విషయం. సో, ఒకటి గుర్తుపెట్టుకోండి, మోసం చేసేవాళ్ళు ఉన్నంత కాలం, మోసపోయేవాళ్ళు ఉన్నంత కాలం మోసం చేసేవాళ్ళు కంపల్సరీగా ఉంటారు. ఆహ్, ఆ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఫాలో అవ్వండి. సో, నా వీడియో నచ్చితే ఏదైనా తప్పుగా మాట్లాడుంటే సారీ. మీకేదైనా మంచిగా అనిపిస్తే ఒక చిన్న లైక్ వేసుకొని ఒక చిన్న కామెంట్ చేయండి. మీకు బాగా నచ్చితేనే subscribe చేసుకోండి. లేకపోతే లేదు. So, bye guys. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకొస్తాను. మంచి వ్లాగ్స్ తోటి నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేస్తాను. Bye bye.